సో ఇక్కడ మీరు చూడండి, ఫ్లిప్కార్ట్ యాప్లో iQOO Z nine X అనేది ఆన్ చేశాను. అండ్ అలాగే అమెజాన్లో కూడా iQOO Z nine X అనేది ఓపెన్ చేశాను. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే iQOO Z nine X Tornado Green one twenty eight G B four G B RAM variant. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు fourteen four ninety nine rupees అయితే ఇక్కడ చూపిస్తుంది. ఫోర్ జీబీ వేరియంటే సేమ్ చూసుకోండి, సేమ్ ఇదే. అదే ఇక్కడ మీరు ఓపెన్ చేశారనుకోండి, iQOO Z nine X same iQOO four G B వేరియంటే ఇక్కడ ట్వెల్వ్ థౌజండ్ చూపిస్తుంది. అండ్ అలాగే మనకు ఒక వన్ థౌజండ్ కూపన్ ఆఫర్ కూడా ఉందంటే పదకొండు వేలకి మనకు four G B RAM variant with మనకి ఛార్జర్ కూడా ఇస్తారు ఇక్కడ దీంట్లో. కానీ అదే ఇక్కడ చూసుకున్నట్లయితే ఫోర్టీన్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది. దీనికి ఎటువంటి ఆఫర్స్ లేవు. అదే ఇక్కడ సిక్స్ జీబీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, సిక్స్ జీబీ సిక్స్ జీబీ వచ్చేసరికి మీరు ఇక్కడ చూడొచ్చు థర్టీన్ త్రీ హండ్రెడ్ చూపిస్తుంది. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే అదే సిక్స్ జీబీ అనేది ఈ వేరియంట్ అనేది ఇందులో చూసుకున్నా కూడా కొంచెం ఎక్కువ పడుతుండొచ్చు అంతే. కానీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఫోర్ జీబీ వేరియంట్ ఏమో ఫోర్టీన్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, సిక్స్ జీబీ వేరియంట్ ఏమో థర్టీన్ ఫోర్ హండ్రెడ్ ఉంది, thirteen three hundred. Eight G B వచ్చేసరికి ఫోర్టీన్ నైన్ నైంటీ నైన్. అంటే ఫోర్ జీబీ వేరియంట్ ఇందులో తీసుకోవడం, మీరు ఏ ప్రోడక్ట్ బై చేయాలనుకున్నా కానీ ఒకసారి రీచెక్ చేసుకోండి. iQOO Z nine X అనేది ఫ్లిప్కార్ట్లో ఎంత రేట్ ఉంది, అమెజాన్లో ఎంత రేట్ ఉంది అనేది చెక్ చేసుకున్న తర్వాత ప్రోడక్ట్స్ అనేవి బై చేయండి. సేమ్ స్పెసిఫికేషన్స్, పెద్ద మారేది ఏం లేదు, కానీ ప్రైస్ అనేది మన వెబ్సైట్ బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో మీరు చూసుకొని బై చేయండి. మీరు చూసుకోకుండా ఇందులో ఉంది అని చెప్పేసి ఆర్డర్ అనేది ఆటోమేటిక్గా అనేది ప్లేస్ చేయకండి. ఎందులో తక్కువ ఉంటే అందులో బై చేయండి.